ఓం నమ శివాయ. కష్టాలు ముగిసే ముందు దేవుడు మీకు పంపే ఏడు సంకేతాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కష్టాలు ముగిసే ముందు విశ్వం మీకు ఇచ్చే ఏడు సంకేతాలు ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ ఏడు సంకేతాలు మీకు కనిపిస్తే మీ కష్టాలు త్వరలోనే ముగియబోతున్నాయి. మనిషి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు చీకటి సమస్యలు, కష్టాలు, బాధలు ఎన్నో ఉంటాయి. కానీ ప్రతి చీకటి శాశ్వతం కాదు. అలానే ప్రతి కష్టానికి ఒక కొత్త వెలుగు ఉంటుంది. మీ జీవితంలో కష్టం తొలగి మీరు ఆశిస్తున్న సంతోషాలు వస్తే ఈ జీవితం మారుతుంది కదా. అలాంటి సందర్భంలోనే జీవితం మారబోతుంది అని విశ్వం మీకు ఈ ఏడు సంకేతాలు పంపిస్తుంది. ఇవి మీకు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ జీవితం మారబోతుంది. మీ జీవితానికి ఒక మంచి ఆహ్వానం రాబోతుందని అర్థం. మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త దశలో ఆరంభమవుతుంది. ఇప్పుడు ఇది మీరు వినగలుగుతున్నారు అంటే అది కూడా ఆ భగవంతుడి ఆజ్ఞ అని అర్థం. మరి విశ్వం ఇచ్చే ఆ సంకేతాలు ఏంటో తెలుసుకుందామా? చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అప్పుడే ఎలాంటి డౌట్స్ కూడా రావన్నమాట. అప్పుడే మీకు కూడా చాలా ధైర్యం కలుగుతుంది. అలానే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మీ కష్టాలు ముగుస్తాయని చెప్పడానికి ఎలాంటి సంకేతాలను విశ్వం మీకు అందిస్తుందో ఇప్పుడు విందాం. మీ మనసు కాస్త ప్రశాంతంగా ఉంచుకొని ఈ రహస్యాలను తెలుసుకోండి. ఇక మొదటి సంకేతం, మీకోసం కొత్త అవకాశాలు తలుపు తట్టడం. అది ఎలా అంటే అనుకోని కాల్స్ రావడం, ఒక వ్యక్తి, ఒక చిన్న పుస్తకం, ఇలా ఏదో ఒక రూపంలో మీరు మీరు వెతుక్కుంటున్న విషయాలకు సంబంధించి సమాధానం దొరుకుతాయి. మీరు కొంచెం కూడా ఊహించని అవకాశాలు మీకు ఎదురవుతాయి. అంటే విశ్వం ఇస్తున్న సంకేతం గుర్తించండి. మీరు కొంచెం కూడా ఊహించని అవకాశాలు మీకు ఎదురవుతూ ఉంటాయి. అలా ఉంటే అది విశ్వం మీకు ఇచ్చే సంకేతం. ఇక రెండవది, ఒంటరిగా ఉండాలని కోరిక. ఇప్పటి వరకు గుంపులో జీవించిన మీరు ఇప్పుడు సైలెన్స్ని కోరుకుంటారు. బయట సౌండ్స్ కన్నా లోపల ఇన్నర్ వాయిస్ ఎక్కువగా మిమ్మల్ని ఆకర్షిస్తుంది. దీన్ని చాలా మంది ఒంటరిగా ఉండడానికి డిప్రెషన్గా భావిస్తారు. కానీ ఇది విశ్వం మీకు చెప్పే గాఢమైన మాట, మీ ఆత్మశక్తి నుండి వినడం. అందుకే మీరు ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు. ఇక విశ్వం మీ కష్టాలను తీర్చబోతుందని అర్థం చేసుకోండి. కష్టాలకి మార్గాలను కూడా ఒంటరితనం నుండి నిలుపుకోగలగలరు. ఇక మూడవది సంకల్ప బలం. సంకల్పం బలంగా మనం పనిచేయడము, మీకు ఒక ఆలోచన రాగానే వెంటనే దాని ఫలితాన్ని పొందుతారు. వెంటనే మీకు అనుకూలంగా ఫలితాన్ని రావడం చూస్తారు. రెస్పాన్స్ కూడా వస్తుంది. ఒక చిన్న నిర్ణయం పెద్ద కోఇన్సిడెంట్గా ఉంటుంది. కానీ దీన్ని మీరు యాదృచ్ఛికంగా అనుకుంటారు. ఇది మీ సంకల్ప శక్తి. ఇది విశ్వం మీకు స్పష్టంగా చెబుతున్న ఒక సంకేతం.
నీ మాట, నీ ఆలోచన, నీ సంకల్పం ఇవే నీ భవిష్యత్తుగా మారుతున్నాయని విశ్వం నీకు తెలియజేసే సంకేతం. ఇక నాలుగవది, పాత సంబంధాలు, అలవాట్లు దూరం అవ్వడం. ఇవి కూడా విశ్వం ఇచ్చే సంకేతమే. ఇప్పటి వరకు మీరు ముఖ్యమైన వ్యక్తులుగా అనుకుంటున్న వారు మీకు దూరం అవుతారు. మీరు విడిచి ఉండలేని అలవాట్లను మీరుగా విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. ఇవి డిస్ట్రక్షన్ కాదు, ఇది కొత్త కన్స్ట్రక్షన్. విశ్వం కొత్త మార్గాలను అందివ్వడం కోసం పాత మార్గాలను మోస్తుంది. ఒకవేళ మీకు కూడా ఇలాంటి సంకేతం ఎదురైతే బాధపడకండి. ఇవి విశ్వం మీ జీవితం మార్పు కోసమే ఇలాంటి పరిస్థితులను ఇస్తుంది. అందుకే ఇది కూడా విశ్వం ఇచ్చే సంకేతాల్లో ఒకటి. ఇక ఐదవది, మీలో చిన్న చిన్న విషయాలు మార్పు రావడం. నిన్నటి వరకు ఎంతో కోపం, చిరాకు తెప్పించే మాటలు ఇప్పుడు మీకు గాలి మాటల్లా అనిపిస్తాయి. అలాంటి సమస్యలు మిమ్మల్ని కదిలించలేవు. ఇది విశ్వం మిమ్మల్ని శాంతి స్థితిలోకి నడిపిస్తున్న సంకేతం. దీని గురించి పతాంజలి యోగం ఒక మాట చెప్తుంది. చిత్తవృత్తి నిరోధ అంటే మనస్సు వశమవుతున్నప్పుడు కొత్త దశ అనేది మొదలవుతుంది. చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న మాటలు మిమ్మల్ని తాకకుండా ఉండి మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఇది విశ్వం మీ జీవితం మారబోతుందని చెప్పే సంకేతాల్లో ఒకటి. ఇక ఆరవది, లోపల నుండి అనిర్వచని అనిర్ అనిర్వచనీయమైన శాంతి కలగడం. ఈ సమస్యలు తీరకపోయినా సరే మీలో ఒక కారణం లేని ఆనందం ఉంటుంది. ఇది అవివేకంగా కొత్త జీవన దశలోకి అడుగు పెడుతున్నారు అని అర్థం. ఇక ఏడవది, కొత్త ఆలోచనలు, కొత్త దిశలు. ఇప్పటి వరకు మీరు ఒక దశలో జీవించారు, కానీ అకస్మాత్తుగా మీ అంతరాత్మ చెబుతుంది, ఇక గొప్పది మీరు చేయాల్సింది ఉంది అని, ఇక మీరు వెళ్ళాల్సింది వేరే మార్గం అని మీకు చెబుతుంది. ఇది కేవలం మనసులో కలిగే సాధారణమైన ఆలోచన అయితే కాదు, విశ్వం నుండి మీకు వస్తున్న గొప్ప సంకేతం. ఫ్రీక్వెన్సీ మారినప్పుడు ఫ్రీక్వెన్సీ మారినప్పుడు మీలో కొత్త ఆలోచనలు ఖచ్చితంగా కలుగుతాయి. అందుకే మీరు కళ్ళలు కన్నవి, మీరు ఊహించనివి మేనిఫెస్ట్ అవబోతున్నాయని పిలుపులు ఇవి. ఈ సంకేతాలు మీకు ఎదురవుతున్నాయి అంటే కష్టాలు మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని ధైర్యవంతులుగా మార్చడానికి. ఇలాంటి సంకేతాలు కనుక మీకు కనిపించినట్లయితే అతి త్వరలోనే మీ జీవితం మారబోతుందని అని అర్థం చేసుకోండి. సో విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.